మంత్రి గారి మీద ఏమేమి మాట్లాడినరో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీ మీడియా ద్వారానే చూసినారు. నిన్నటికి నిన్న మద్యం సీసాల మీద లేబుళ్ళ టెండర్ వ్యవహారంలో మంత్రి చెప్పినట్టు వినలేదని ఒక అధికారిని బలి చేయడం, దాంట్లో ముఖ్యమంత్రి పేషి ఇన్వాల్వ్ అయిందని ఆ మంత్రి గారు బాధపడడం, అంటే ఇట్లా అవినీతి ముడుపులు మీద మంత్రులు రోజువారీగా కొట్లాడుకునే పరిస్థితి మనం మీ మీడియా ద్వారానే ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇది కుంభకోణాల నిలయం అయిపోయింది, అవినీతి మయమైపోయింది అని చెప్పి ప్రజలు భావించే పరిస్థితికి వచ్చింది. ఇవాళ నేను బయట పెట్టేది వేల కోట్ల రోడ్ల కుంభకోణంని నేను ఇవాళ బయట పెట్టబోతా ఉన్నాను. డిప్యూటీ సీఎం గారు, ఆర్అండ్బి మంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఈ మధ్యలో అనేక మీటింగ్లలో తెలంగాణ రాష్ట్రంలో రోడ్లకు మహర్దశ పట్టనున్నది, హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ దాంట్లో వేల కోట్ల, అంటే దాదాపు వాళ్ళు చెప్పింది 27,000 కోట్ల రూపాయలతో రోడ్లు మేము వేయబోతున్నాం, తెలంగాణలో రోడ్లన్నీ అద్దాల తిరిగి అయిపోతాయి అని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అయితే అది హ్యామ్ కాదు, అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అంటే అది హ్యామ్, HAM, అది హ్యామ్ కాదు, ఒక పెద్ద స్కామ్ అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది, ఆరోపిస్తూ ఉన్నది. This is not a ham, this is a scam. అయితే ఇది హ్యామ్ కాదు, 8,000 కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మనవి చేస్తూ ఉన్నాను. 8,000 కోట్ల రూపాయల స్కామ్ ఇది. రోడ్లు బాగు చేసే ముసుగులో 8,000 కోట్ల దోపిడీ చేసేందుకు రంగం సిద్ధమైంది.
మొత్తం 27,000 కోట్లతో మేము ఈ ప్రాజెక్టు తీసుకుంటున్నాం అని చెప్పి ఫేజ్ 1లో ఒక 17,000 కోట్లు ఫేజ్ 1లో అని చెప్పి అంటున్నారు. ఈ ఫేజ్ 1లోనే, ఈ ఫేజ్ 1 17,000 కోట్ల రూపాయల ఈ హ్యామ్ పంచాయతీరాజ్ ఆర్అండ్బి కలిపి హ్యామ్లో 8,000 కోట్ల రూపాయల కుంభకోణం జరగబోతూ ఉన్నది. ఒకసారి వీళ్ళు ఫేజ్ 1లో తీసుకున్నది 22/10 అంటే ఈ నెలలో ఒక జీవో ఇచ్చినారు ఆర్అండ్బి నుంచి. అది జీవో అండి, ఇక this is GO, screen మీద కూడా ఉంది. ఆ జీవో ఏంటంటే హ్యామ్లో హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ ప్రోగ్రాంలో హ్యామ్లో 5,566 కిలోమీటర్లను 10,547 కోట్లతో డెవలప్ చేస్తున్నాము అని దీనికి టెండర్ నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పి ఒక జీవో తీసినారు ఆర్అండ్బి తరఫున. అట్లనే పంచాయరాజ్లో 16/10 ఇదే నెల 16వ తారీఖు నాడు 7,449 కిలోమీటర్లను 6,294.81 కోట్లతో టెండర్లు పిలిచినారు. అంటే పంచాయతీరాజు ఆర్అండ్బి రెండుట్లో కలిపి దాదాపు సుమారు 17,000 కోట్లతో టెండర్లు పిలిచే కార్యక్రమం పెట్టినారు. ఇకపోతే ఈ సందర్భంగా 18/10/2025 అంటే ఇదే నెల 18వ తారీఖు, అంటే 22 నాడు ఆర్అండ్బి నోటిఫికేషన్ ఇచ్చినారు, 16వ తారీఖు నాడు పిఆర్ నోటిఫికేషన్ ఇచ్చినారు ఈ హ్యామ్ ప్రోగ్రామ్కు టెండర్లు. 18 ఆ మధ్యలోనే 2 రోజుల మధ్యలోనే 18/10 నాడు ఇగో ఇదొక జీవో అండి. ఈ GO number RT 477 dated 18/10/2025. ఈ జీవో ఏంటంటే ఇది కూడా transport roads and building department R&B department జీవోనే ఇది కూడా. ఈ R&B department GO CRF central road infrastructure fund కింద ఈ రాష్ట్రంలో రోడ్లను శాంక్షన్ చేస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ జీవో ఇది. Same R&B department. ఇంతకుముందు నేను చూపించింది కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్దే. ఏది హ్యామ్ మోడల్లో 10,547 కోట్లు 5,566 కిలోమీటర్లు డెవలప్ చేస్తామని ఆర్అండ్బి డిపార్ట్మెంటే హ్యామ్ మోడల్లో హ్యామ్ మోడ్ ప్రోగ్రాంలో ఇచ్చింది జీవో. ఇగో ఇది కూడా మళ్ళీ ఆర్అండ్బి డిపార్ట్మెంటు సిఆర్ఎఫ్ కింద ఇచ్చిన జీవో.
ఓకే, అయితే ఈ జీవోలో ఏముంది దాదాపు అంటే దీంట్లో ఈ పేజ్ తీసుకో, road works under CRIF scheme for the year 2025-26, అంటే ఈ సంవత్సరమే ఈ జీవో కూడా 18వ తారీఖు నాడు ఇచ్చిందే. దీంట్లో ఈ 1, 2, 5 ఇవి వేరే works, high level bridge works అట్లా ఉన్నాయి. మొత్తం.